గాయత్రీ జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఘనంగా బతుకమ్మ వేడుకలు. తేదీ సెప్టెంబర్ 20, 2025 శనివారం రోజున పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జూనియర్ మరియు డిగ్రీ విద్యార్థులు పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతో రంగురంగుల పూలతో, పత్రులతో బతుకమ్మలు పేర్చడం జరిగింది. కళాశాల మైదానంలో బతుకమ్మలను పెట్టి నృత్యాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా గాయత్రి విద్యానికేతన్ చైర్మన్ అల్లంకి రజని శ్రీనివాస్ హాజరై గౌరమ్మకు పూజా కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులు ఆడి పాడడం జరిగింది. అల్లంకి రజని శ్రీనివాస్ బతుకమ్మ పండుగ గురించి మాట్లాడడం జరిగింది.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సందడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి
మన తెలంగాణ రాష్ట్ర పండుగ, ఆడపిల్లలందరికీ ఎంతో ఇష్టమైన పండగ, పూల పండగ, బతుకమ్మ పండగ. మన తెలంగాణకే చాలా ప్రత్యేకమైన పండగ. 9 రోజులు మహిళలంతా కూడా వివిధ రకాలైన పూలను ఏరి కూర్చి భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని పూజిస్తూ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోనే ఉండాలని గౌరీదేవిని వేడుకుంటూ చేసుకునే పండగ ఇది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. మన తెలంగాణ జాతికి చాలా ప్రత్యేకమైన పండగ. ఆడపిల్లలంతా కూడా ఎంతో ఆశగా ఎదురుచూసే పండగ. ప్రతి ఒక్కరూ కూడా ధనిక పేద ఏది తేడా లేకుండా అందరూ కూడా చాలా సంతోషంగా, చాలా ఆర్భాటంగా చేసుకునే పండగ ఇది. మన తెలంగాణకే తలమానికం. ప్రతి పండగలో కూడా పూజలను ఉపయోగిస్తారు. బట్ ఈ మన బతుకమ్మ పండుగలో పూలనే పూజిస్తారు ప్రత్యేక శ్రద్ధలతో. మా గాయత్రి డిగ్రీ కాలేజీలో ముందస్తుగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో గౌరీదేవి, బతుకమ్మను వివిధ రకాలుగా అలంకరించి తీసుకొచ్చారు. వాళ్ళ సృజనాత్మకతకు ప్రతీకగా వాళ్ళు బతుకమ్మలను చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. ఇది అంటే నేటి తరం యువతకు మన సంస్కృతి సాంప్రదాయాల మీద ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ వారి యొక్క సృజనాత్మకతను కూడా మన పండుగలకు మేళవిస్తూ ఈ విధంగా బతుకమ్మలు తయారు చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి విద్యార్థినిని నేను అభినందిస్తున్నాను. గౌరీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు.